నమస్తే, welcome to Y news. నేను పుష్ప. మోకాలి లోతు నీటిలో నడిచి వెళ్లిన ప్రభుత్వ విప్ యనమల దివ్య తొండంగి మండలం పెరుమాళ్లపురం పంచాయతీలో ఇంటింటికి వెళ్లి తుఫాను బాధితులను పరామర్శించారు. తుఫానుకు చిగురు టాకులా వణుకుతున్న పెరుమాళ్లపురం, ఆవుల మంద తదితర గ్రామాలకు వెళ్లిన యనమల దివ్య జడివానను సైతం లెక్క చేయకుండా ఆమె సహాయ కార్యక్రమాలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. పునరావాస కేంద్రాలు, అక్కడ అమలు చేస్తున్న సహాయక కార్యక్రమాలను అధికారులు ఆమెకు వివరించారు. నష్ట నివారణ చర్యలపై దృష్టి పెట్టాలని ఆదేశించిన ఆమె బాధితులని కంటికి రెప్పలా కాపాడాలన్నారు.
రెండోది, ఈ తుఫాన్ సంబంధించి భోజనం ఏర్పాట్లు అయితే ఏవైతే ఉన్నాయో రెండో పాయింట్ ఇక్కడ పెట్టిస్తా అంటున్నారు. ఇప్పుడే ఎంఆర్ఓ గారితో మాట్లాడాను. ఇక్కడ అనుకూలమైన ప్లేస్ చూసి పెట్టిస్తా అన్నారు ఈ తుఫాన్ సంబంధించిన భోజనాలు. మూడో పాయింట్ వచ్చేసి మా పేటను ఎవరు పట్టించుకోవట్లేదు అని. అవునా?
అవునండి, అవునండి.
ఇప్పుడు రేపొద్దున ఈ తుఫాన్ సంబంధించి కానీ ఏదైనా నష్టం ఏదైనా వస్తే, గవర్నమెంట్ నుంచి ఏదైనా పరిహారం వస్తే, ఇప్పుడే ఎంఆర్ఓ గారు చెప్పాను, ఈ పేటను కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ నుంచి కూడా రాయండి. ఉట్టి అక్కడే కాదు, ఇటువైపు కూడా రో రోడ్డుకి ఇవతల వైపు కూడా తీసుకోండి పేర్లు అని చెప్పాను. ఇవే కదా మీకు కావాల్సింది.